Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు బేబీ డ్రెస్ స్టిచింగ్ చూపిస్తాను రండి. ఫస్ట్ ఇది మెడ చుట్టూ ఆర్మ్ హోల్ చుట్టూ అటాచ్ చేయడానికి క్రాస్ ముక్క కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ క్రాస్ కట్ చేసుకుంటేనే అది తిరుగుతుంది అనమాట. క్రాస్గా ఉన్న క్లాత్ని 1 ఇంచ్ విడ్తున్నట్టు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇన్ని కావాల్సి ఉంటాయి. ఫ్రంట్ బ్యాక్ నెక్కి ఆర్మ్ హోల్ రెండింటికి కావాలి. ఇలా కట్ చేసుకున్నవి అలా ఎదురెదురుగా పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒకదానిపైన ఒకటి క్రాస్గా పెట్టి కుట్టుకోవాలి. చూడండి, ఒకేలా ఉన్నాయి అలా పెట్టుకొని ఒకదాని మీద ఒకటి పెట్టి అలా క్రాస్ క్రాస్ రావాలండి. అది అలా క్రాస్గా పెట్టుకొని కుట్టాలి. అలాగే మిగతా అన్నీ కుట్టుకోవాలి. చూడండి, అతుకులన్నీ ఒకవైపుకే వస్తాయి చూడండి, అలా రావాలి. అతుకులన్నీ ఒకవైపుకి రావాలి. అది ఇప్పుడు బాడీ పార్ట్స్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఏదైనా సరే తీసుకొని మంచి వైపు ఏది ఉందో లోపల వైపు ఏది ఉండాలో చూసుకొని లోపల వైపుని అటాచ్ చేయాలి. ఫస్ట్ లోపల వైపు పైకి పెట్టుకొని ఫస్ట్ మెడ చుట్టూ ఈ పట్టీని అది పట్టి మీద కుట్లు పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని పావించు గ్యాప్తో ఓ స్టిచ్ వేసుకోవాలి. రెండింటిని కలుపుకుంటూ ఒక స్టిచ్ వేసుకోవాలి. మెడ చుట్టూ వేసేటప్పుడు కొద్ది కొద్దిగా కుట్టుకుంటూ పాదం పైకి లేపుకుంటూ క్లాత్ని జరుపుకుంటూ తిప్పుకుంటూ నెమ్మదిగా కుట్టాలి. రౌండ్ కానీ క్రాస్ కానీ ఏవి కుట్టినా సరే ఇలాగే మధ్య మధ్యలో మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా కుట్టుకొని పాదం పైకి లేపుకొని మళ్ళీ క్లాత్ జరుపుకొని కుట్టుకోవాలి. లేదంటే రౌండ్ సరిగా తిరగదు.
అక్కడ వరకు కట్ చేసుకోవాలి. రౌండ్ కుట్టినప్పుడు లోపల ఖర్చు ఉంది చూడండి, అక్కడ కుట్టు దగ్గర వరకు కొద్దిగా చిన్న చిన్న నాట్లు పెట్టుకోవాలి, అక్కడక్కడ కట్ చేసుకోవాలి. లేదంటే అది లోపల వైపుకి మడత పెట్టేటప్పుడు నీట్గా తిరగదు. అందుకని నాట్లు పెట్టుకుంటే నీట్గా తిరుగుతుంది. అదిగో చూడండి, అలా రెండు మడతలు పెట్టుకొని కుట్టుకోవాలి. ఒక మడత వేసి మళ్ళీ దాన్ని ఇంకొక మడత పెట్టుకొని నీట్గా ఆ మడత చివరికి వచ్చేటట్టు వేసుకోవాలి కుట్టు, అప్పుడే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు కూడా అంతే, రౌండ్ షేప్ కాబట్టి కొద్ది కొద్దిగా చిన్నగా కుట్టుకుంటాం, పాదం లేపి జరుపుకుంటూ మొత్తం కుట్టుకోవాలి. అదే చూడండి, నెమ్మదిగా కుట్టాలండి. నెక్ ఎప్పుడు వచ్చినా కానీ నెక్ కానీ ఆర్మ్ హోల్స్ కానీ కుట్టేటప్పుడు ఇలా పట్టి వేసి కుట్టేటప్పుడు నెమ్మదిగానే కుట్టాలి. లేదంటే తిత్తులు తిత్తులుగా వచ్చేస్తుంది, ముడతలు వస్తాయి, నీట్గా అనిపించదు. ఇలా నెమ్మదిగా పాదం ఎత్తి లేపుకుంటూ కొద్ది కొద్దిగా కుట్టుకోవాలి. చూడండి, చివరికి పడాలి, ఆ మడత చివరికి పడాలి కుట్టు, అప్పుడే నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఆర్మ్ హోల్కి వేసుకోవాలి. ఇప్పుడు కూడా అంతే, పైకి థ్రెడ్స్ ఇవి కట్టే విధంగా వస్తుందన్నమాట డ్రెస్. అందుకని కట్టడానికి కొంచెం పైకి వదిలేసుకొని అప్పుడు ఆర్మ్ హోల్ చుట్టూ కుట్టుకోవాలి. ఇది కూడా అంతే, నెమ్మదిగా కొద్ది కొద్దిగా కుట్టుకుంటూ పాదం లేపి జరుపుకుంటూ నెమ్మదిగా కుట్టుకోవాలి. ఆ వైపు కూడా అంతే. దీనికి కూడా అంతే, మళ్ళీ మడత తిరగాలి కాబట్టి అక్కడక్కడ నాట్లు పెట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. కుట్టు వరకు దగ్గర వరకు కుట్టు కట్ అవ్వకూడదండి, కుట్టు యువతల వరకు లోపల వరకు కట్ చేసుకోవాలి. అక్కడక్కడ 1 ఇంచ్కి 2 ఇంచెస్కి గ్యాప్ ఎంచుకొని కట్ చేసుకోవాలి. దీనికి కూడా అంతే, మడత పైకి పెట్టుకొని చివరికంటూ వేయాలి. మడత చివరే పడాలి కుట్టు, అటు ఇటు జరిగిందంటే చూడటానికి అంత బాగోదు.
ఫస్ట్ ఎవరైనా సరే పిల్లలకి ట్రై చేయండి. పిల్లలకి వేసి చూసుకుని మురిసిపోతూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుందండి. ఇంకా ఇంకా కుట్టాలని ఉత్సాహంగా ఉంటుంది. ముందు పిల్లలకి ట్రై చేస్తే బెస్ట్. మన పిల్లలకి మనమే కుట్టి వేసుకుంటే ఆ ఆనందమే వేరు. తప్పకుండా ట్రై చేయండి అందరూ. అది చూడండి, ఆ మెడ పైకి వచ్చిన తర్వాత ఆ మడతని మిగిలిపోయిన థ్రెడ్ని అలా థ్రెడ్ మాదిరిగా కుట్టుకోవాలి. మిగిలిన ముక్కను చూడండి, పైకి ముడి వెయిట్ కట్టడానికి వదిలిపెట్టుకున్నాను చూడండి, అది ఒక థ్రెడ్ లాగా రెండు మడతలు పెట్టుకొని థ్రెడ్లా వచ్చేలాగా కుట్టేసుకోవాలి. ఇటువైపు కూడా అంతే సేమ్ అలాగే కుట్టుకోవాలి. చూడండి, అలా థ్రెడ్ మడతలు పెట్టుకొని కుట్టెప్పుడు ఆ మడత పెట్టిన చివరి మీద రావాలి. చివరికి వచ్చి ఫస్ట్ ఎలా అయితే స్టార్ట్ చేసామో కుట్టు అదే లైన్లో రావాలి, అప్పుడే అందంగా ఉంటుంది. చూడండి, అలా మడుచుకుంటూ కొద్ది కొద్దిగా మడుచుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి. అంతే, చివరి వరకు కుట్టుకోవాలి. అది చూడండి, నీట్గా ఎంత నీట్గా వచ్చింది చూడండి కుట్టు, అలా రావాలి. ఇది కూడా అంతే, ఫ్రంట్ పార్ట్ కుట్టాను చూడండి, అలాగే బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ నేర్చుకునే వాళ్ళకి ఈజీగా రాదండి స్టిచ్చింగ్. ఎప్పుడూ కూడా కష్టపడాలండి. ఏదో కుట్టేద్దాం చేసేద్దాం అనుకుంటే అవ్వదు, ఓర్పుగా నేర్చుకోవాలి, ఓర్పుగా ఉండాలి. దాన్ని కాటన్ క్లాత్ తీసుకోండి, చక్కగా చిన్నపిల్లలకు కుట్టండి. ఒకటి కుట్టేసి వచ్చేసింది అనుకోకూడదండి. ఒక మోడల్ చూసాము అంటే ఒకటి వీడియో చూస్తూ కట్ చేసుకుని కుట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఓన్గా మీ అంతట మీరే మెజర్మెంట్స్ తీసుకొని మీ అంతట మీరే కట్ చేసుకుని కుట్టాలి. అలా 2-3 కుడితే కానీ మీకు ఈజీగా రాదండి.
అలా ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలాగే కుట్టేసాం. ఇలా రెండు కలుపుకొని తిరగా బోర్లా తెలుసు కదా మీకు, అలా పెట్టుకొని కుట్లు లోపలికి వచ్చేటట్టు రెండు రెండు తిరగబెట్టుకొని ఇలా కుట్టుకోవాలి. సైడ్ 1 ఇంచ్ వదిలిపెట్టాను చూడండి ఖర్చుకు, ఆ 1 ఇంచ్ వరకు కుట్టేసుకోవాలి. చివర ఎప్పుడూ కూడా లాక్ స్టిచ్ మాత్రం వేయాలండి, లేదంటే మీరు కుట్టడం అయ్యే లోపే అది ఊడిపోతుంది. లాక్ స్టిచ్ నేర్చుకోండి చక్కగా. 1 ఇంచ్ వదిలిపెట్టుకొని లాక్ స్టిచ్ చివరికంట ఒక స్టిచ్ వేసుకోండి, అంతే. ఇంకో స్టిచ్. ఇప్పుడు కింద 1 ఇంచ్ వదిలిపెట్టాను చూడండి మడత కోసం, ఆ 1 ఇంచు ఫోల్డింగ్ కోసం అనమాట. అది ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి ఇలా నీట్గా. క్లాత్ ఎప్పుడు కూడా సాగదీయకూడదండి, నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇది కూడా చివరికి వేసుకోవాలి కుట్టు. మడత పెడతాను చూడండి, మడత చివరికి వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా అలాగే వేసుకోవాలి, అటు ఇటు కదిలిపోతే బాగోదు కుట్టు. అది చూడండి మడత పెడుతున్నాను కదా, మడత పెట్టి మడత చివరికి రావాలి కుట్టు. అలాగే మొత్తం రౌండ్ ఒక కుట్టు వేసేసుకున్నాను, అంతేనండి అయిపోయింది. చిన్నపిల్లల టాప్ది జొబ్బా అంటారు, బన్నీన్ అంటారు. అది ఇలాగే ఈజీగా థ్రెడ్స్ కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, వేయడానికి ఈజీగా ఉంటుంది, కట్టుకోవడానికి తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ థ్రెడ్స్ చివర చిన్న పట్టి కుడదామండి. ఒక స్క్వేర్ షేప్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి స్ట్రైట్ కట్లో. ఈ విధంగా 4 ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా 4 ముక్కలు కట్ చేసాం చూడండి. అవి ఇలా థ్రెడ్ చివర్లకి కట్టుకోవాలి. చివర్లకి ఇలా మడత పెట్టుకొని ఇలా కుట్టాలి. సమోసా షేప్ అంటారు చూడండి, చివర థ్రెడ్ చివర అలా రావాలి.
నాలుగు కూడా అలాగే కుట్టుకోవాలి. అంతే. ఆ ఎక్స్ట్రా ముక్కని కట్ చేసుకోవాలండి. అయిపోయింది. ఇలా థ్రెడ్స్ మూడు వేసుకుంటాం అన్నమాట పిల్లలకి వేసినప్పుడు. చూడడానికి ఎంతో ముద్దు ముద్దుగా ఉంటుందండి. చాలా ఈజీ అండి, చాలా ఈజీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంత ఈజీగా రాదు, కానీ ట్రై చేయాలి. 4-5 కుట్టితే అప్పుడు వచ్చేస్తుందండి. ఇది డ్రాయర్ కోసం కట్ చేసుకున్నాను చూడండి, అది. ఇది కూడా అంతే, లోపల వైపు ఉండేది పైకి పెట్టుకొని మడత పెట్టి కుట్టుకోవాలి కింద. ఇది డ్రాయర్ కింద అన్నమాట, కింద పట్టి ఇది. కింద వైపు ఇలా స్టిచ్ వేసుకోవాలండి నీట్గా. 1 ఇంచ్ వరకు మడత పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఇంకో పార్ట్ ఉంది చూడండి, దానికి కూడా అలాగే వేసుకోవాలి. కింద వైపు 1 ఇంచ్ మడత పెట్టేసుకొని ఆ మడత చివరికి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కిస్తా కోసం ఒక స్క్వేర్ షేప్ ముక్కను కట్ చేసుకోవాలి. చిన్న ముక్క సరిపోతుంది. ఒక 3 ఇంచెస్ క్లాత్ కట్ చేసుకోవాలి.
కింద కుట్టేసాం చూడండి, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు పైనుంచి ఈ కిస్తా ముక్కని యాడ్ చేసి కుట్టుకోవాలి. మళ్ళీ అదే ముక్కని ముందుకు తిప్పుకొని అది చూడండి, ఇది ఒక కాలు వరకు వస్తున్నట్టు అనమాట. ఆ కింద నుంచి ఆ కిస్తాని ముక్కని కలుపుకుంటూ పైకి ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇంకో ముక్క ఉంది చూడండి, దాన్ని కలుపుకోవాలి. తిరగ బోర్ల చూసుకోవాలండి. లోపల కుట్లు వేసేయన్నీ కూడా లోపల వైపు చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఆ కిస్తా ముక్కని ఇంకో ముక్కకి కలుపుకొని ఈ విధంగా వేసుకోవాలి. స్టిచ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎండ్ చేసేటప్పుడు తప్పనిసరిగా లాక్ స్టిచ్ అనేది వేసుకుంటాం అలవాటు చేసుకోండి. బిగినర్స్కి రాదు, ట్రై చేయండి, వచ్చేస్తుంది. ఏదన్నా కొత్తగా ట్రై చేసేటప్పుడు వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి. వేస్ట్ క్లాత్లు అవి ఉంటాయి కదా ఇంట్లో, అవి తీసుకొని వాటి మీద ట్రై చేయండి. లాక్ స్టిచ్లు, కరువు స్టిచ్లు అలా ట్రై చేసుకుంటూ ఉండండి, ఈజీ అవుతుంది కుట్టేటప్పుడు. ఇంకో వైపు ఉంటుంది కుట్టాల్సి, దాన్ని కూడా తిప్పుకొని రెండు ముక్కలు కలుపుకొని దానికి ఆ రెండిటికి కలిపి ఈ కిస్తా ముక్కని కలుపుతూ కుట్టుకోవాలి పై వరకు. అదిగోండి కిస్తా ముక్కను చూడండి, కిస్తా ముక్కని మీద నుంచి కలుపుకుంటూ పైకి ఒక కుట్టేసుకోవాలి.
అది చూడండి, ఇలా కిస్తా వేసి కుట్టిన డ్రాయర్లే పిల్లలకి హాయిగా ఉంటాయండి. కిస్తా లేని డ్రాయర్లు అంత ఇదిగా ఉండవు, అంత మంచిగా అనిపించవు పిల్లలకి. ఇలా కిస్తా వేసి కుట్టుకొని వేసుకోండి, హాయిగా ఉంటుంది పిల్లలకి. ఇలా పైన ఒక 1 ఇంచ్ వదిలిపెట్టాను చూడండి, పట్టీ కోసం మడత పెట్టుకొని ఇలా మధ్యలో గ్యాప్ వచ్చేలా కుట్టుకోవాలి. ఇక్కడ ఎలాస్టిక్ వేస్తామండి మధ్యలో నడుము దగ్గర. సరాసరి ఒకే మడత ఒకే లెంత్లో పెట్టుకోవాలి మడత విడుతు. ఆ 1 ఇంచ్లోనే కుట్టాలి. కొంచెం ఎక్కువ తక్కువ పెట్టామంటే నీట్గా ఉండదు. ఎప్పుడు కూడా సాగదీయకూడదండి క్లాత్. నీట్గా మడత పెట్టుకొని అలా మడత పెట్టుకుంటూ చివరికంటూ కుట్టుకోవాలి. చూసుకోవాలి మడత ఎక్కువ పెడుతున్నామా తక్కువ పెడుతున్నామా కరెక్ట్గా పెడుతున్నామా లేదా చూసుకోవాలి. టైలరింగ్ అనేది చాలా ఈజీ అండి. ఇంట్రెస్ట్తో నేర్చుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఏం కష్టపడక్కర్లా, ఏం భయపడక్కర్లేదు. ఫస్ట్ కొంచెం గందరగోళంగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏదైనా సరే అలాగే ఉంటుందండి. కొత్తగా నేర్చుకునేటప్పుడు నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతుంది. రావట్లేదని వదిలేసేయకూడదు, నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. ఒకటే ఇప్పుడు ఈ డ్రెస్ ఉంది, 2-3 డ్రెస్సులు కుట్టండి, మీకు మీరుగా ఓన్గా కట్ చేసుకొని కుట్టండి, ఈజీ అయిపోతుంది. అంతేనండి. ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. పైన కుట్టు మొత్తం కలపకూడదండి, కొంచెం గ్యాప్ ఉంచాలి. మనం ఎలాస్టిక్ వేసుకోవాలి కదా, దానికోసం అని చెప్పేసి. అది అలా కింద క్లాత్ మళ్ళీ కుట్టు కిందకి కుట్టు మీదకి వెళ్ళకోకుండా కింద క్లాత్ జరుపుకుంటూ మన మడత మీదే కుట్టు పడే విధంగా చూసుకుంటూ కుట్టుకోవాలి. కింద క్లాత్ జరుపుకోకపోతే అది ఇది కూడా రెండిట్లకి కుట్టు పడుతుంది. మాటి మాటికి కుట్లు వెలుపుకోవాల్సి ఉంటుంది, చిరాకు వస్తుంది. అదిగో చూడండి, కొంచెం గ్యాప్ వదిలాను కదా, అలా కొంచెం గ్యాప్ వదిలాము. అందులో నుంచి ఇప్పుడు ఎలాస్టిక్ వేసుకుంటాం. ఇప్పుడు నడుం లూజ్ మనం 20 పెట్టాం కదా, ఒక 12 ఇంచెస్ 15 ఇంచెస్ పెట్టుకుంటే చాలండి, అంతే.
నడుము లూజు 20 ఇంచెస్ అనుకుంటే ఎలాస్టిక్ వచ్చేసి 12 ఇంచెస్ 15 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. తీసుకుంటే ఎలాస్టిక్ ఒక వైపున పిన్నిస్ పెట్టేసుకొని మనం గ్యాప్ వదిలాం చూడండి, దానిలో పెట్టి జరుపుకోవడమే. మనం పెట్టికోట్స్కి నాడా ఎక్కిస్తాం చూడండి, సేమ్ అలాగే అంతే. అంతే మొత్తం లోపలికి జరిపేసుకొని పిన్ను తీసేసుకోవాలి పైకి. అదిగోండి పిన్నిస్ పెట్టాం కదా, ఆ పిన్నిస్ తీసేసుకోవాలి బయటికి. పిన్ను తీసేసి ఈ రెండు కొసలు ఉన్నాయి కదా ఎలాస్టిక్ కొసలు, ఆ రెండు కలిపి కుట్టుకోవాలి ఊడిపోకుండా. వెనక్కి ముందుకి జరుపుకుంటూ కుట్టు మీద కుట్టు పడేలాగా 4-5 సార్లు కుట్టుకోవాలి. ఒక కుట్టు కుట్టి వదిలేస్తే అది ఊడిపోతుంది. ఎలాస్టిక్ లాంటివి కలిపినప్పుడు 4-5 కుట్లు వేసుకోవాలి. ఒక కుట్టు మీద కుట్టు, కుట్టు మీద కుట్టు, 4 కుట్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. అది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఎలాస్టిక్ డ్రాయర్ లోపలికి నడుము లోపలికి వెళ్ళేటట్టు జరుపుకోవాలి. జరుపుకొని కొంచెం గ్యాప్ వదిలిపెట్టాం కదా నడుము దగ్గర ఎలాస్టిక్ వేయడానికి, అక్కడ కుట్టేసుకోవాలి కలుపుకుంటూ. ఎలాస్టిక్ మీద వేయకూడదండి కుట్టు, పట్టి మీదే వేసుకోవాలి. అంతేనండి, చిన్నపిల్లల డ్రెస్ రెడీ అయిపోయింది.
అది కిస్తా వేస్తే ఇలా నీట్గా ఉంటుంది, పిల్లలకి హాయిగా ఉంటుంది ఇలా కిస్తా వేసి కుడితే. ఇది టాపు, ఇది డ్రాయర్.